M NEWS కి స్వాగతం. నిత్యం వేలాది వాహనదారులు, కేశవరం రైతులు, ప్రజలు ఎన్నో ఏళ్లుగా నిత్యం రద్దీగా ఉండే కేశవరం రైల్వే గేటు వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్య పరిష్కారం చేసేందుకు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, కేశవరం రైల్వే ఫ్లైఓవర్ నిర్మించేందుకు తాను ఎన్డీఏ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని, రైల్వే ఫ్లైఓవర్ కు కావలసిన స్థల సేకరణ కోసం రైల్వే, ఇరిగేషన్, R&B సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మీడియాతో ఉన్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామ రైల్వే గేటు వద్ద నిత్యం వందలాది రైళ్ల రాకపోకలతో ట్రాఫిక్ కష్టాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. దీంతో రైల్వే ఫ్లైఓవర్ కోసం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు గత 12 సంవత్సరాలుగా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తమ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రం అలాగే రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో కేంద్ర ప్రభుత్వం కూడా కేశవరం ఫ్లైఓవర్ కోసం రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ విజ్ఞప్తి మేరకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం కేంద్ర ప్రభుత్వం 100% నిధులతో నిర్మించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ఈరోజు Ramachandrapuram RDO Sudhasagar, MRO Tejeswararao, railway irrigation, R&MP, gas pipe line అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి కేశవరం గ్రామంలో రైల్వే ఫ్లైఓవర్ వరకు కావలసిన స్థల పరిశీలన చేశారు. ఫ్లైఓవర్ కోసం 7 ఎకరాల భూమి అవసరం అవుతుందని అధికారులు అంచనా వేశారు. స్థల సేకరణ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సేకరించవలసి వస్తుంది. అలాగే కొన్ని ప్రైవేటు నిర్మాణాలు తొలగించవలసి వస్తుందని అంచనా వేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఆర్డీఓ సుధాసాగర్ మీడియాతో మాట్లాడుతూ కేశవరం రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం కోసం ఏర్పాట్లు ముమ్మరం చేశామన్నారు. 100% నిధులతో కేంద్ర ప్రభుత్వమే ఫ్లైఓవర్ నిర్మిస్తుందన్నారు. ఫ్లైఓవర్ కి కావలసిన స్థల సేకరణ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందన్నారు. తొందరలోనే ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టేందుకు శ్రీకారం చుడతామన్నారు. ఈ కార్యక్రమంలో railway, irrigation, gas line, R&B అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కేశవరం రైల్వే గేట్ దగ్గర ఈ జామ్ అయిపోతుంది కాబట్టి దాని మీద ఆర్ఓబి కట్టాలని చెప్పని రైల్వే డిపార్ట్మెంట్ నుంచి రైల్వే ఇంజనీర్సు, అలాగే మా రామచంద్రపురం ఆర్డీఓ గారు, మా MANDAPETA తహసీల్దార్ గారు, ఎలక్ట్రికల్, ఇరిగేషను, పంచాయతీరాజ్ మొత్తం అధికారులు అందరూ కూడా అధికార యంత్రాంగం అందరూ ఇక్కడ రావడం జరిగింది. మరి వారు ఒక ప్లాన్ చూపించారు. దానికి చిన్న చిన్న సూచనలు కూడా మేము అందరం కూడా చెప్పడం జరిగింది. గ్రామానికి సంబంధించి అన్ని పార్టీల నాయకులు, గ్రామ పెద్దలు కూడా వారి యొక్క సూచనలు, సలహాలు చెప్పారు. దాని అన్ని కూడా పరిగణలో తీసుకుని అతి తొందరలోనే ఒక స్కెచ్ వేసి దాని ప్రకారంగా మనకి కేశవరం గ్రామంలో ఆర్ఓబిని నిర్మాణం పూర్తవుద్ది. ఇది పూర్తిగా రైల్వే వారి యొక్క ఖర్చుతోటే మొత్తం అంతా కూడా నిర్మాణం జరగబోతూ ఉంది. 2016-17లో అయితే కొంత పోర్షన్ ఏమో స్టేట్ గవర్నమెంట్, కొంత సెంట్రల్ గవర్నమెంట్ కింద ఆ వేళ శాంక్షన్ అయింది. తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాన్ని పక్కన పెట్టారు. మరలా ఇప్పుడు దాన్ని తిరిగి మరలా మనకి గౌరవ రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు, అదేవిధంగా అమలాపురం ఎంపీ గారు శ్రీ హరీష్ మాధుర్ గారు, ఇద్దరు కలిసి దీన్ని వెంటనే పూర్తి అవ్వాలని ఒక ఆలోచనతో మరి వారు ముందు తీసుకువెళ్ళారు. మరి వారిద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని అతి తొందరలోనే నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మన ఈ ఆర్ఓబి ప్రపోజల్ కోసం ఆల్ లైన్ డిపార్ట్మెంట్ అలాగే రైల్వే అధికారులు ఇంజనీర్స్తో సహా మన అక్కడ స్థానిక పెద్దలు అలాగే గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో అన్ని చూడడం అయింది. ఇక్కడ స్థానికులు కూడాను ఉన్న అలైన్మెంట్కి వాళ్ళు ఒక టీ జంక్షన్ ఒక టీ టైప్ కావాలని, అలాగే ఇప్పుడు క్లోజ్ అవుతుంది కనుక వాళ్ళకి అసలు బరియల్ గ్రౌండ్ అటు వెళ్ళిపోవడానికి ఒక అండర్ పాసెస్ కూడా కావాలని అన్నారు. ఈ వివరాలన్నీ కూడాను మనం నోట్ చేసుకోవడం అయింది. రైల్వే వాళ్ళకి కూడా చెప్పడం అయింది. ఇన్ రైటింగ్ కూడా వాళ్ళకి సబ్మిట్ చేస్తాము. ఇది ఇప్పుడు త్వరగా మనకి ఎంత జరైతులు ఎంత పోతుంది, మిగతా పోరంబోకు ఎంత అనేది అవన్నీ కూడా మనం క్యాలిక్యులేట్ చేసి పనులు త్వరగా అయ్యేటట్టు కూడాను చూడడం జరుగుతుంది. Thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.